మిత్రులందరికీ నమస్కారం. ప్రకృతి లేనిదే మనం లేం, మనము లేనిదే ప్రకృతి లేదు అని అనలేం. మనం ఉన్నా లేకపోయినా ప్రకృతి తనంతటకు తాను ముందుకు వెళ్ళిపోతుంది. మనం నరికివేసిన చెట్టు, మొక్క, పువ్వులు, ఆకులు ఇవే ఆ మొక్కలకి ఎరువుగా భూమికి సారవంతాన్ని అందిస్తాయి. ప్రకృతి చాలా గొప్పది, రమణీయమైనది, ఇంకా దైవత్వం కలది. మనం మాట్లాడితే ప్రకృతి కూడా మనతో మాట్లాడుతుంది. మనం చూసే చూపు బట్టి, మనం మాట్లాడే మనసు బట్టి ప్రకృతి కూడా మనకి అదే విధంగా సమాధానాన్ని ఇస్తుంది. ఇక్కడ చూడండి, కందిరీగలు చక్కగా పూలలోంచి మకరందాన్ని తీసుకొని తన తేనెతట్టలో భద్రంగా దాచుకుంటుంది. అయినా అది ఎవరో మంచి చేతికి చిక్కుతుంది. మనం ప్రకృతికి మిగిల్చింది ఏమీ లేకపోయినా ప్రకృతి మనకి ఎంతగానో అన్నీ ఇస్తూ ఉంటుంది.